నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
జై మంగళపల్లి మా అమ్మాయికి జై, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, విశ్వకర్మ భగవానికి జై.
గట్టిగా గట్టిగా గట్టిగా.
మరి మంగళపల్లి మా అమ్మాయి గారు ఎంతో పవర్ఫుల్ అమ్మవారు. మరి కొన్ని 50 సంవత్సరాలు మా పెద్దవాళ్ళు వచ్చారు. మేము కూడా ఇక్కడనే ఒక 40 సంవత్సరాల నుంచి మేము కూడా ఇక్కడ వస్తుంటాము. మరి ఆ అమ్మవారు కార్యక్రమంలో మేము పాల్గొంటూ మరి ఎప్పుడు కూడా మేము విజయవంతం చేస్తుంటాము. ఇప్పుడు మా సోనగార సంఘాలన్నీ కూడా ఇవి అమ్మవారు అంటే మాకు చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి మేము అందరం అన్నదానం కానీ ఐకమత్యంతో అన్ని కలిసి ప్రోగ్రామ్స్, కళ్యాణం అవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాం. అందుగురించి మరి ఈ అమ్మవారు అనుగ్రహం వల్ల, ఆ కృప వల్ల అందరం దయతోటి సంతోషంగా ఉన్నాం.
దాదాపు ఎంతోమంది భక్తులు పాల్గొనవచ్చు?
దీంట్లోనే మొత్తమా? దీంట్లో మొత్తము ఒక రోజుకు ఒక 50,000 చొప్పున
జనాలా?
జనాలు ఆ లెక్కతోని రోజు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అందరూ కూడా అన్ని విధాల ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా అన్ని విధాలా సేవ చేసుకుంటూ అందరూ కూడా సహకరించు అందరం కలిసిమెలిసి చేస్తూ ఇది కార్యక్రమం విజయవంతం చేస్తాం.
దాదాపు భోజన వసతులు ఎంతమంది కల్పించారు?
భోజన అవసరం 2000 మందికి కల్పించాము.
ప్రతిరోజు ఒక 2000 మంది దాకా.
2000 మంది కల్పిస్తాం.
2000 నుంచి 5000 వరకు.
2000 మందికి భోజన వసతి మేము కల్పిస్తాం.
మళ్ళీ రేపు కూడా ఉంటుంది.
ఇక్కడ
రోజు ఒక సంఘం లెక్క మేము ఫస్ట్ చార్మినార్ సంఘం వాళ్ళు, తర్వాత మాది, రేపు దిల్సుఖ్ నగర్ వాళ్ళు, సంతోష్ నగర్, చంపాపేట, కర్మన్ఘాటు మా సంఘం వాళ్ళు ఇవాళ అన్నదాన కార్యక్రమం చేసినాము. ఆ కార్యక్రమంలో అందరం పాల్గొన్నాం.
ఈ కార్యక్రమం ఎన్ని రోజులు జరుగుతుంటుంది?
ఈ 4 రోజులు జరుగుతుంది.
6 రోజులు, 6 రోజులు కానీ 10
ఇవాళకి ఎన్నో రోజు? ఈ
ఈ
రోజులు.
రోజుకి ఎన్నో రోజు?
రోజుకి ఐదో రోజు, ఐదు.
ఇది మూడో రోజు.
మూడో రోజు.
ఇంకా 3 రోజులు జాతర బాగా జరుగుతుంది. రాత్రిపూట ఇక్కడ షాపులు పడ్డాయి, అన్నీ పడ్డాయి.
అవన్నీ కార్యక్రమాలు బాగా జరుగుతాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు చాలామంది వస్తారు. ఇక్కడ సాయంత్రం పూట ఇంకా బాగుంటుంది.
మరి 6 రోజులు ఆ రోజుకు తీరే ఉంటుంది కదా. మరి అమ్మవారికి ఈరోజు ఏంది? ఈరోజు ఏంది?
రాత్రి కళ్యాణం జరిగింది.
ఓకే.
రాత్రి కళ్యాణం జరిగింది. ఇవాళ రథోత్సవంది సాయంత్రం రాత్రి పూట రథోత్సవం, రావణాసురుది, అవి ఆ కార్యక్రమాలు ఉంటాయి రాత్రి కూడా.
రథోత్సవం.
ఇవాళ కూడా మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
మీరు ఏం
వచ్చిన ఈ భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చిన మరి వీడియో ప్రెస్ వాళ్ళకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
మీడియా మిత్రులకు.
ఇంకోటి టెంపుల్ సహకరించిండ్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
సహకారం, ధన్యవాదాలు. చెప్పు.
జై బోలో మంగళపల్లి మమ్మాయి అమ్మకు జై. అయా మహాభక్తులారా, మేము యథావిధిగా ఇప్పుడు ఇక్కడికి రావడం అనేది ఒక 50 సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తున్నాం ఈ గుడికి.
గట్టిగా.
అమ్మవారు మా ఇలవేల్పు, తాతల ముత్తాతల నాటి నుంచి వచ్చిన గుడి, మేము అది కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు మేము సంతోష్ నగర్ సంఘం తరఫు నుండి 14వ సంవత్సరం ఇప్పుడు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం సంఘం నుండి.
14 సంవత్సరాల నుంచి.
అన్నదాన ప్రభువుడు ఇక్కడ ఉన్నాడు. సంఘం తరఫున భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. అమ్మాయి అందరినీ ఎల్లవేళలా మంచిగా కాపాడాలి, కాపాడుతుంది. ఇక ముందు కూడా ఇలాగే కాపాడుతూ ఉండాలని ఆ అమ్మవారిని మేము ఎల్లప్పుడూ వేడుకుంటాము. ఆ అమ్మవారి గురించి మాకంటే పెద్దోళ్ళు ఇంకా ఎక్కువ చెప్పగలుగుతారు, వాళ్ళతో పాటు మేము చెప్పలేము. ఇప్పుడు ఇక్కడనే గుడి గురించి అంతా తెలిసిన మా పెద్ద మనిషి ఉన్నాడు, బొడ్డుపల్లి బ్రహ్మచారి అన్న, కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.